ఏడంత్రాల బోనం ఎత్తుకొని ఎవ్వరు పోతున్నదే పార్వతి, నువ్వు దేవునాథు పెట్టుమంటుంటే నా బిడ్డ రాలే నవ్వాలేనమ్మా, నా బిడ్డ రాలే నవ్వాలేనవ్వా, నా బిడ్డ లేనవ్వా. అందరు తల్లులు బిడ్డలు లగ్గం చేసి అత్తగారింటికి సాగదోస్తే నిన్ను అడవిలోకి తోలుతున్నారా బిడ్డ, నిన్ను అడవిలోకి తోలుతున్నారా బిడ్డ, నా బిడ్డ నిన్ను అడవిలోకి తోలుతున్ననే బిడ్డ. పరవాని వర్షం కింద కావాలి, హస్తం మీద కావాలి, ఇంటితోటి పోయి తోటోటి రావాలి, కత్తితోటి పోయి కంకణాలు రావాలి, పొలాల పోయి పాసింగాలు రావాలి బిడ్డ.
మరి సీనుగల్ల కనుక సీనన్న ఎత్తుడు సత్యాన బోనం మీద 51 రూపాయి.
మరి మాకిన నాగరాజు చేస్తున్నాడు సత్యాన బోనం మీద 51 రూపాయలు దానం చేసిండు. ఆగ వాళ్ళిద్దరికి సీనుకు నాగరాజుకు ధర్మాన్ని కనుక వస్త్రభానాలు కలగాలి. అత్యంత వంశం నిలవాలి, పుత్ర పౌత్రాది పరిస్థితులు కానీ కోడికి పడి ఎత్తుకోమని కలగాలి.
ఎల్లమ్మ పేరు మీద
మరి వారికి పడి ఎత్తి బంగారం కలిగి రేణుక ఎల్లమ్మ సహకారం ఉండాలి. 51 రూపాయలు 51 లక్షలు కలగాలి.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
బిడ్డారేనవ్వా, అందరూ తల్లులు లగ్గం చేసి అడిలకు అత్తగారిని సాగదోత నిన్ను అడవిలో సాగదోతున్నారు పార్వతమ్మ. ఈడితోడు పోయి తోడుతోట కత్తితోడు పోయి కంకణారమ్మ అని ఆమె బిడ్డను ఏడంత్రాల బోనం నెత్తినెత్తింది రేణుకా ఎల్లమ్మ.
అమ్మవారు చూడుగా తల్లి రేణుక ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసుకుంటా, ఓ నాదా జమదగ్ని ముని రాజనాదా, నాదా నువ్వు ఎక్కడున్నావు నాదా, నీ చావు నాకు తెలవదే నాదా అని. ఈ హరి రామ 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 రామ, ఈ హరి రామ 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 రామ. అమ్మవారు సత్యాన బోనం ఎత్తుకొని అల్లి తొగలు పట్టుకొని ఏనాడు వద్వాన పడి లోపల ఇయ ఎల్లు పోతాయి ఉన్నది రామ రామ, తల్లి పోతాయి ఉన్నది.
తల్లి పోతా ఉన్నది. అలనాటి కాలం లోపల చెట్లు గుట్టలు మాట్లాడేటి ఆట ఏనాడు చెట్ల గుట్టలు అడుగుతున్నది. ఏనాడు చెట్టు గుట్టల కార్తీక రాజు భయానికి మాట్లాడతలేవు. పోయేటి తొవ్వ లోపల ఏనాడు బయట తంగడి ఎట్ట వస్తున్నదాట. తంగడి ఎట్ట నా భర్త చాడ చెప్పమంటే తంగడి ఎట్ట ఏనాడు కార్తీక రాజు ఏనాడు భయానికి మాట్లాడతలేదు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ సట్టించి శాపన పెడుతుంది. ఇన్ని రోజులు అన్ని పూజలకు వనికొస్తానని విర్రవీగుతున్నా, ఈ కాడి నుంచి ఏ పూజకు వనికి రావద్దు, ఏ దానికి నువ్వు వనికి రావద్దు అన్నది.
ఆ రేణుక ఎల్లమ్మ బోనం ఎత్తుకొని పోతుంటే ఎందుకంటే కాలంలో చెట్టు గుట్టలు మాట్లాడినాట. ఓ అరులార గిరులార, నా భర్త జాడ ఎప్పుడు దండం పెడుతుంటే కార్తీకుడికి భయపడి ఆ చెట్టు గుట్టలు మాట్లాడతలేవట. అప్పుడు రేణుక ఎల్లమ్మ పక్కన మంది దగ్గర మనుషులు మీ నోరు మాట మాట్లాడుతున్నారు కనుక రానున్న కాలం నుంచి ఇక ఇప్పటి నుంచి మీ నోటి మాట బంధు కావాలన్నది రేణుక ఎల్లమ్మ. ఆడికెళ్ళి పోతుంటే ఒక కడకోడు పుంజు కనిపించింది. అది ఒక్కసారి కూత పెడుతుంటే పుట్టెడు వరాలు ముత్యాలు కొడుతున్నాయట. ఓ కడకోడి పుంజ, నా భర్త ఎక్కడున్నాడు జాడ ఎప్పుడు అంటుంటే కార్తీకుని భయపడి కడకోడి పుంజు కూడా మాట్లాడతలేదట. అప్పుడు రేణుకా ఎల్లమ్మ ఏమనుకున్నది, ఇప్పటి నుంచి నువ్వు కడకోడు పుంజు పోయి కాడుకోడు పుంజు కావాలి. నిన్న మొన్న నువ్వు కూత పెడితే వరాలు ముత్యాలు పడ్డాయి కానీ బిడ్డ అయ్యేలట్టు నువ్వు కూత పెట్టినావంటే తురుకోడు కత్తి పట్టుకొని ఉండాలి, ఆడలు గసాల మసాలా దంచాల చేపలు పెట్టింది రేణుకా ఎల్లమ్మ. ఆడికేళ్ళు పోతుంటే నిండా ఊసిన తంగడి చెట్టు కనిపించిందట. ఓ తంగడి చెట్టు నా భర్త జాడ ఎప్పంటుంటే ఆ తంగడి చెట్టు మాట్లాడతలేదు. అప్పుడు రేణుకా ఎల్లమ్మ ఏమన్నది, నా బిడ్డ నువ్వు పుట్టడు పూలతో ఉన్నావు, బిడ్డనికి ఇంత ఆకారం వచ్చినాదే, రానున్న కాలమందు నీ పువ్వులు ఏ పూజకి ఎక్కద్దని శాపన పెట్టింది రేణుకా ఎల్లమ్మ. అప్పుడు తంగడి చెట్టు దండం పెట్టింది, అవ్వాలి పాంచను, నా పూజ నా పువ్వు పూజకి ఎక్కకపోతే నేను ఉండేందుకు, నాకు ఏదైనా దివనార్థి పెట్టమంటే అప్పుడు రేణుకా ఎల్లమ్మ సల్లిల కొండల కూడా సల్లవేడి ఏమైనా దివనార్థి పెట్టింది. ఏడాదికి 12 పండుగలాట, వారానికి ఒక అంగడి, నెలకొక్క పండుగ. పెద్దలకు వచ్చేది పెద్దల మాస, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ. 9 రోజులే నీ పువ్వు పూజకెత్తది నా బిడ్డ. ఆడంగాడంగా ఆఖరికి వస్తుంది సద్దుల బతుకమ్మ పండుగ. ఈ చెట్టు నాది ఆ చెట్టు నాదని ఆడలు మొగలు చెట్టు చుట్టూ తిరిగేది ఉంటది. ఆడళ్ళ కాడలు శిఖలు పట్టుకొని గుద్దుకునేది ఉంటది, మొగలు మొగలు చుట్టూ పట్టుకొని గుద్దుకునేది ఉంటది. ఇంకా 9 రోజులే నీ పువ్వు పూజకి ఎక్కాలని దివనార్థ పెట్టింది రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ ఏడంత్రాల బోనం ఎత్తుకొని పోతుంటే ఆ బోనం మీద ఎలుకలు ఎక్కడో
పోతూనే ఉన్నాయి.
చేలు ఎక్కడ పోతూనే ఉన్నాయి. తల్లి చూడు ఎక్కడ పోతుంది? ఇత్తడి కోటారా, ఉత్తడి కోటారా, కంచు గుప్పాల కోట ఉన్నది. చేలు కంచు గుప్పాల కోట ఉన్నది. కంచు గుప్పల కోట లోపల కార్తీక రాజు చూసిండు. అబ్బో నా మేన మర్దలా, ఆమె జోలుకోకే బాబు సపరెత్తుకో. నీ మొగని దొక్క లోపల బాణం ఎత్త నువ్వు సత్యాల బోనం ఎత్తుకొని పోతున్నావా? సచ్చిన మగని చెప్తానా అని. వాడు సచ్చినోడు లేస్తాడు. సత్యాల బోనం చూశానంటే అలాగే వేసుకుంటది, సుఖపడుతుంది, ఆగిపడుతుంది, పొరగల్లగంటది. దాని మీద నేను పెళ్ళే చేసుకోలేదు. ఆడదాని సుఖం అనేది నాకు తెలియదు. దాని మగవంతో సుఖపడనిత్తనా, ఆగిపడనిత్తనా? వదల బొమ్మాలి వదలవే. ఇక చూడు, నీ సత్యాల బోనం సత్యం తప్పాలి, నిత్యాల బోనం నీతి తప్పాలి. ఇప్పుడే నా మాయ చేత నా మంత్ర చేత ముగ్గురు మాయగవతలు పుట్టించి బోనం ఎంగిలి ఏపిస్తానన్నాడు కార్తీక రాజు. మంత్రాలు గల్లవాడు, యంత్రాలు గల్లవాడు మంత్రాలు కట్టబట్టిండు, యంత్రాలు కట్టబట్టిండు. ముసలోళ్ళ మూతులాడేట, పొరగల్ల చేతులాడేట. అందుకే పిలిచినావా ముచ్చట? ఓ నర్సు, నీ పెయ్యంత మెరుసు. అరే ముచ్చట సపరేట్గా పడుకోరా. ఏం నక్కల ఎత్తున్నావా? పిల్లలు ఆటలు అతాట మజా కడుకుంటావు, చెప్పాలని మాట్లాడుతున్నావు. కూతుర గుడి కొట్టుకుంటా సరే. నా మాయ చేత నా మంత్రం చేత ముగ్గురు గవతల పుట్టించి సత్యాన బోనం ఎంగిలి చేపిస్తున్నాని. ఓం హ్రీం క్రీం రహీం రబత్ చెల్ మందులు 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 ఏనాతరుణ మందులు మందులు ఏనాతరుణ ఏ మందులు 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 ఏనాతరుణ మందులు మందులు ఏనాతరుణ. ఉత్తరాన ఉరి ఏరు దగ్గర ఏరు తూర్పున ఏరు పడమట పత్తి ఏరు వాగసర ఏరు కట్ల జిల్లా ఏరు కన్న పిల్ల కాలుగోడు పుట్టు పుట్ట పిల్లు రమ్యక్క పుట్ట పిల్లు రమ్యక్క పుట్ట మీద తెల్లవక చెట్టు మీద పాతయ్య గుట్ట మీద గుండి ఏరు గట్టి మీద గండి ఏరు తోటి ఏరు తుమ్మి ఏరు భూములకు కట్టేరు ఏడు గడ్డ ఏరు లెక్క. ఈ ఏడుగడ్డ ఏరు లెక్క కోరతో కాజగడ్డ మీసరై కన్నరప్ప కోతరప్ప నగమై కప్పకారు కొరమేరు గుర్రచేతి గుడ్డు మొక్క ముసల్దాన ముడ్డు ముక్క మనుషుల రమ్యక్క. ఇవ్వని తీసుకొచ్చి ఏడుగురు ఆరు 700 బట్టి తాను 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 36 మంది పోతారా, 36 మంది పోతారా? రమ్మని రావాలి రాపమ్మడు పోవాలి. చేయాలి.
భూమి మీద
ఏయ్ మా డాడీ ఆపు
ఆపేరా పుల్లి తాయింత లేపుతుంది కదా.
పప్ప
అప్పా
మా పుల్లి తప్ప
నానా అయ్యా ఓ డాడీ.
అయ్యా
యొక్క మూడు మొగ
మూడు
ఏయ్ ముగ్గురు అనాలి, ముగ్గురం.
ఎందుకు పిలిచినవే?
ముగ్గురన్న కాదే, మూడన్న కాదే, తీనన్న కాదే, త్రీ అన్న కాదే, దాని మీనింగ్ ఏది అంత.
నీకు ఆపదే వచ్చి సంపద సంపద. ఎవరు
దాని బయట ఎవరురా?
ఎవరైనా నాకు తెలుసు, నాకెవరికని
నా మేన మర్దలు.
నీ మేనమాత అంటే నువ్వు చేసుకోలే ఏంటి?
అది నన్ను అనరాని మాటలు అన్నది, వేరేటోని చేసుకుంది.
వేరేటోని. అబ్బో ఆమెకు నీకైతే ఎంత మంచి జోడు ఉండే
బాపరేషన్ కట్టుకొని పోయి మరుగులు అప్ప చేసిన, ఇద్దరు కడవాకిన, మరి అడవిలో తపస్సు పడితే దొక్కల పానం వేసిన, సచ్చిన మగన్ని లేపుకుంటున్నాను.
చేసినావా? బాపినావా? బాపినా
సత్యాన బోనం పట్టుకొని పోతుందిరా.
సచ్చినోని మళ్ళీ మరి అటెన్షన్ నేను చేసుకుంటే ఎంత మంచిగా మేము చిన్న మాత్రం.
మీరు చిన్నమ్మ అందరూ నాకు పెళ్ళాము, దాని పేరు మీద నేను ముడుపు కట్టినట్టు అట్టనే ఉన్నా, పెళ్ళే లేదు.
అందము. అరే
ఏ
ఆ నిజాన్ని సుఖము నాకు తెలియదు, కానీ మగవానితో సుఖపడనియ్యా. ఇప్పుడే మీరు కూడా ముగ్గురు పోయి ఆ బోనానికి అడ్డం తిరిగి, ఎల్లమ్మకు అడ్డం తిరిగి, అవ్వంట వరుస పెట్టుకొని మొగం దగ్గర పోక ముందుకే ఆ సత్యాన బోనం ఎంగిల్ చేసి అది
ఏ కాదు ఎంత పని మాకు.
గట్ట ఇతనే మీరు కొడుకులు, నేను డాడీని, డెత్ బాడీ.
లేకపోతే అంతేనా?
నా వాసమసుడు మిసం వారికి ఎట్లా వంగిపోతుంది.
అబ్బో అదే నేను చేసుకుంటా ఇప్పటికన్నా
ఆడు చచ్చిపోతే చేసుకుంటుంది.
చేసుకుంటుందా? అయినా సరే మాకు చిన్న మైక్
మాకు చిన్న అవుతుంది.
మీ జోడి ఏ మీ జోడి అంటే సూపర్
అయితే
అరే నువ్వైతే పక్క నేను
ఉంటుంది.
తింటా తింటా తినాలే తింటా.
తిను. ఏడంత్రాల బోనం ఎంగిలి వేసేస్తే మీరు కొడుకులు. పొద్దుగల్లా మీ పేరంటది రామపేట కాడ పెట్టపని.
అబ్బబ్బబ్బ తప్పకుండా పోతాం. ముగ్గురు మాయ కవుతారంటే మాయ చోరులు ఎల్లమ్మ గడ్డ పోతామని రామ రామ కోదండ రామ కోదండ అరే ఎల్లమ్మ గడ్డ కోలు కోదండ కోదండ. అయ్యయ్యో రే అబ్బాయి, అయ్యయ్యో రే అబ్బాయి.
ఏడు వద్దులు అయ్యే, ఏడు మాపులు అయ్యే, కడుపులో అన్నంబు అన్నమన్నా లేదా? అన్నమన్నా లేదా? కడుపులో అన్నం లేదు, ఇది కడుపు చూడెట్లా పోయిందో. కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. అన్నమల్ల పెట్టారాదు రాము రాము. అన్నమల్ల పెట్టారాదు రాము రాము.
అయ్యయ్యో నా కొడుకా, దయగల్లా నా కొడుకా. దయగల్లా నా కొడుకా, శివగల్లా కొడుకులు. కొడుకా, ఇది మీకు పెట్టే అన్నం కాదు, సత్యాన బోనం తీసుకొని నా భర్త వేడిపోతున్నారా? సత్యాన నా భర్త లేచినాక ఐదు ముక్కలు అన్నం తిన్నాక తదుపరి మొత్తం మీకే ఇస్తా కొడుకా. ఇక వద్దు వద్దు కన్నా కొడుకా.